Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా sakinetipalli మండలం అంతర్వేది దేవస్థానానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత తాడి మోహన్ బాబు ఇంటి కాంపౌండ్ వాల్ను సఖినేటిపల్లికి చెందిన గొల్ల జేసుదాసు, అతని కుమారుడు గొల్ల జేసుపాల్, నల్లి ఆనందరాజు, చింత పండు మరికొంతమందితో ఇంటి ఆవరణలో ఉన్న సీసీ కెమెరా కేబుల్ కత్తిరించి తాను ఇంటి వద్ద లేని సమయంలో పిల్లలను భయభ్రాంతులకు గురిచేసి తాను కట్టుకున్న ప్రహరీ గోడను జేసీబీతో కూల్చివేశారని తెలిపారు. ఈ విషయమై sakinetipalli ఎస్ఐ దుర్గా శ్రీనివాస్ను వివరణ కోరగా గొల్లా జేసుదాసు అతని అనుచరులపై కేసు నమోదు చేశామని, దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తాడి మోహన్ బాబు, రాజోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి అండి. మాది అంతర్వేది దేవస్థానం. ఇది నుండే స్థలం అండి. ఇది ఇది నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా పొలం అండి. ఇది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నా పొలం అయితే నేను ప్లహారీ కట్టుకున్నానండి. ప్లహారీ కట్టుకున్న తర్వాత మరి ఈ స్థలంలో ఈ పక్క స్థలం నాదని గొల్ల జేసుదాస్ వచ్చి గొడవ పెట్టాడు. అయితే మరి పోలీస్ కేసు ఇట్టాడు. తర్వాత ఇట్టిన తర్వాత పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాము. వెళ్ళి మా దస్తావేజులు చూపించాము. చూపించిన తర్వాత ఆయన ఏమన్నారంటే ఎస్సీ గారు, ఇది మరి పోలీస్ స్టేషన్లో ఉందండి. స్టేషన్లో ఉన్న తర్వాత ఎస్సీ గారు ఇరు పక్షాలను కౌరంపారు. ఇరు పక్షాలను కౌరంపిన ఎస్సీ గారు శుక్రవారం ఏమన్నారంటే, మోహను నీ ప్లహారీ జోలికి వాళ్ళు రారు, ఆ పొలం జోలికి నువ్వు వెళ్ళొద్దని చెప్పారు. సరే తర్వాత సర్వే పెట్టింటాను అని ఎస్సీ గారు చెప్పిన తర్వాత ఎస్సీ గారు మాట మీద వచ్చేసాం. శుక్రవారం వచ్చేసామండి. శనివారం ఉన్నాం, ఆదివారం ఉన్నాం, సోమవారం ఉన్నాం. మంగళవారం నా ఇంట్లో ఎవరు లేని సమయంలో వచ్చి జేవీసీని తీసుకొచ్చి జేవీసీతో నా ప్లహారీ కూలగొట్టేశారు. పరిగెత్తుకుని బయటకు నా పిల్లలు వచ్చేటప్పటికి వాళ్ళని ఒక ఇరవై మంది వీళ్ళని గట్టిగా పట్టుకుని వీళ్ళు ఎదురుకుండా మన నా ప్లహారీ అంతా కూలగొట్టి ధ్వంసం చేసేసండి వెళ్ళిపోయారు. దానికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళలేని సమయంలో గొల్ల జేసుదాసు ఒక యాభై మందిని తీసుకుని వచ్చి జేవీసీని తీసుకుని వచ్చి నా కుటుంబం నా పిల్లలు అందరిని భయభ్రాంతులను చేసి బయటకు వస్తే మనల్ని చంపేస్తామని చెప్పి వాళ్ళని గట్టిగా పట్టుకుని జేవీసీతో నా ప్లాహరి కూలగొట్టించేసినారు. కూలగొట్టించేసిందే కాకుండా ఈ స్థలం అంతా భయంకరంగా ఇవన్నీ లాగేసి ఇవన్నీ కొట్టించేసి ఇరవై నిమిషాలు వెళ్ళిపోయారండి మొత్తం అందరూని. అదే కాకుండా బయటకు వచ్చి మిమ్మల్ని చంపేస్తామని మరి నక్క నల్లి ఆనందరాజు, చింతాపండు ఇలాంటి వాళ్ళు ఒక యాభై మంది వచ్చి భయభ్రాంతులు చేసేసి మమ్మల్ని ప్లహారి పోలుకొట్టి వెళ్ళిపోయారండి. తగిన న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఈ విషయము sakinetipalli పోలీస్ స్టేషన్ వారి దృష్టికి తీసుకెళ్ళగా వారు కేసు నమోదు చేసి ఎఫ్ఆర్ ఫైల్ చేశారండి. నిమిషాలతో వచ్చి జేసీబీని తీసుకుని వచ్చి, జేసీబీ తీసుకొచ్చే ముందు సీసీ కెమెరాలు వైర్లు తెగ్గొట్టి నా ప్లాహరిని కూల్చివేశారు. నా కుటుంబాన్ని, నా పిల్లల్ని అందరినీ కూడా భయభ్రాంతులు చేశారు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది, నా బిడ్డలకు కూడా ప్రాణహాని ఉంది. దయించి నా ప్లహారి విషయంలోనూ నా కుటుంబ విషయంలో రక్షణ కల్పించవలసిందిగా పోలీసు వారిని, మళ్ళీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాకు కానీ, నా కుటుంబానికి కానీ, నా పిల్లలకి కానీ ఏదైనా ప్రాణహాని జరిగిన గొల్ల జేసుదాసు వల్లే హాని ఉందని నేను ప్రభుత్వాన్ని, పోలీసు వారిని కోరుకుంటున్నాను.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.